చూడండి మిత్రులారా, ఈరోజు ఆన్లైన్ నాకు అమెజాన్లో ఈ బాక్స్ రావడం జరిగింది. ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బాక్స్ నుంచి ఐటమ్ అనేది బయటికి తీయడం జరిగింది మిత్రులారా. ఇది చూడండి మిత్రులారా, ఇది ఫ్లెక్స్ కంపెనీది. ఇది ఫ్లెక్స్ కంపెనీ వారి నల్ల పైపు. ఇది మనము నల్లకు ఉపయోగించి పెట్టుకొని ఇండ్లలో వాటర్కు ఉపయోగించే నల్ల పైపు ఇది. ఇది వచ్చేసి యాభై మీటర్ల పైపు మనకు ఆన్లైన్లో ఆరు వందల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇది ఆకుపచ్చ రంగులో ఉంది. దీనిపైన మనకు తెల్లటి గీతలుగా ఉన్నవి. ఈ ప్యాకింగ్ మొత్తం నేను ఇప్పుడు తీయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూస్తున్నారు మిత్రులారా, కెమ్ అగ్రి యూట్యూబ్ ఛానల్ను మీరు చూస్తున్నారు మిత్రులారా. ఇక చూడండి మిత్రులారా, ఇవన్నీ ప్యాకింగ్ అనేది చాలా సెక్యూర్డ్గా రావడం జరిగింది. ఈ ప్యాకింగ్ మొత్తం నేను బ్లేడ్ సహాయంతో కట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక రంపం తీసుకొని ఈ రంపం సహాయంతో ఇక్కడ మనకు వచ్చినటువంటి ఐటెం పై ఉండే కవర్నన్నింటి కట్ చేయడం జరిగింది. ఇక్కడ కొనలకు రబ్బర్ బ్యాండ్స్ అనేటివి వేయడం జరిగినది. ఈ రబ్బర్ బ్యాండ్స్ను కూడా మనం ఇప్పుడు తీసివేస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నిటినీ కూడా తీసి వేయడం జరిగినది. ఇప్పుడు దీని యొక్క క్వాలిటీ టెస్ట్ చేద్దాం. క్వాలిటీ చూడండి, చాలా బాగా ఉంది, చాలా ఫ్లెక్స్గా ఉంది. కంపెనీ పేరు కూడా ఫ్లెక్సే, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది యాభై మీటర్ల పొడవు గల నల్ల పైపు మనం ట్యాప్కు ఉపయోగించి ఇండ్లలో కానీ ఎక్కడైనా వాటర్ కోసం యూజ్ చేసే పైపు ఇది. యాభై మీటర్లు ఈ బిగ్ బిలియన్ డేస్లో తేవడం జరిగింది. మనకు ఆన్లైన్లో కేవలం ఆరు వందలకు రావడం జరిగింది. Please like, share and subscribe.